ఒక నిమిషం, ఒక ఆన్ చేసినావా? ఆన్ చేయి, ఆన్ ఆన్.
మీరు అక్కడ మాట్లాడండి మేడం, పిఎస్ దగ్గర మాట్లాడండి, పిఎస్ దగ్గర మాట్లాడండి ప్లీజ్.
అరే, సీతక్కతో ఫోన్ మాట్లాడిస్తారా లేదా?
ప్లీజ్ మేడం, కోఆపరేట్ చేయండి.
సార్ మాట్లాడండి ఒక నిమిషం మేడం.
నేను సీతక్క, ధనసరి సీతక్క చేస్తున్నా, అది కూడా మాట్లాడినారు.
సార్ ఒకసారి మాట్లాడండి మేడం, మాట్లాడండి ఒకసారి మాట్లాడండి.
మేము ఏం చేస్తున్నామండి?
అవునా?
మేము వాళ్ళని కూడా రమ్మంటున్నాం.
పులిచెర్ల తండా, ఆర్బీ తండాకి వెళ్ళడానికి వచ్చాం. ఆ మహిళలు మాకు పంపిన మెసేజ్లు ఉన్నాయి, చూపిస్తాం. ఆ జ్యోతి అనే ఆమె మాకు మెసేజ్లు పంపింది.
ఓకే.
మేము పులిచెర్ల తండా, ఆర్బీ తండా వెళ్ళడానికి వస్తుంటే ఇక్కడ ఆపి ఇంత లొల్లి చేస్తున్నారు. వాళ్ళని కూడా రమ్మంటున్నాం.
సహకరించమంటున్నారు వాళ్ళని.
మేము వాళ్ళని కూడా రమ్మంటున్నాం. మేము గొడవ చేయడానికి వెళ్ళట్లేదు.
లా అండ్ ఆర్డర్ ఇష్యూ అయితే ఏం లేదు కదా.
అరే ఆగమ్మా,
ఒక నిమిషం ఆగు.
ఎక్కి ఎక్కి అమ్మా, ఎక్కి.
ఏంది?
ఏంది?
ఏంటంటే ఇట్లా మ్యాన్ చేయటము?
కాదండి, పులిచెర్ల తండా, ఆర్బీ తండా నుంచి మహిళలు మాకు ఫోన్ చేశారండి.
ఓకే.
మేము మహిళా సంఘాలుగా వచ్చాం.
ఓకే.
మహిళా సంఘాల జేఏసీ నుండి వచ్చాము. వివిధ మహిళా సంఘాలు ఉన్నారు. ప్రొఫెసర్ పద్మజ షా గారు ఉన్నారు. ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు, జాతీయ కన్వీనర్ నేనున్నా, జాతీయ నాయకురాలు ఝాన్సీ ఉన్నారు, జర్నలిస్ట్ సజయ ఉన్నారు, సిస్టర్ లిజీ మా ఉమెన్ జాక్ నుంచి, అట్లాగే వలస కార్మికుల మీద పనిచేస్తారు. ఇక్కడ వలస కార్మికుల కుటుంబాల నుంచి కూడా మాకు ఫోన్స్ వస్తే ఆమెను కూడా తీసుకుని వచ్చాం. మేము స్టడీ చేయడానికి వచ్చాం. మేమంటున్నాం పోలీసులు మీరు కూడా రండి.
ఓకే.
మేము ఆ రెండు ఆర్బి తండా, పులిచెర్ల తండా, పులిచెర్లకుంట తండా, మన నల్లజర్ల, లగచర్ల, లగచర్ల, ఈ మూడు గ్రామాలు తిరిగి మేము వెళ్ళిపోతాం.
లగచర్ల. Okay madam.
కావాలంటే మీరు కూడా రండి.
ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే పోలీసు వాళ్ళు కూడా మీరు కూడా సహకరించండి. అక్కడ ఉన్నటువంటి మహిళలు వీళ్ళకి ఫోన్ చేయడం జరిగింది కాబట్టి ఇక్కడ ఉన్న పరిస్థితి తెలుసుకోవడానికి ఒక అండగా చేయడానికి వచ్చేది తప్ప ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూ చేయడానికి అయితే రాలేదని చెప్పి క్లియర్గా చెప్తా ఉన్నారు. ఒకవేళ మేము అక్కడ అలాంటి సంఘటనలు ఏమైనా జరుగుతుంటే మీరు కూడా రాండి అని క్లియర్గా చెప్తున్న నేపథ్యంలో వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేస్తున్నట్టు కూడా తెలుస్తున్న నేపథ్యం మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఈ పోలీసు వ్యవస్థ కూడా ఖచ్చితంగా సహకరించాలని కూడా తెలియజేయడం జరుగుతూ ఉన్నది.
మేము ఎంక్వైరీకి వచ్చిన, విచారణకు వచ్చిన వాళ్ళని అరెస్ట్ చేయడం ఏంటి?
చూడండి, మీరు మాట్లాడండి.
విచారణ కోసం వచ్చిన వాళ్ళని అరెస్ట్ చేయడం ఏంటి? మేము ఏంటి పరిస్థితులు ఏంటని తెలుసుకోవడానికి వచ్చాం. అక్కడ ప్రజల సమ్మతి ఉందా, సమ్మతి లేకుండా అయిందా, అక్కడ ఏం జరిగింది అనేటువంటి విషయంలో.
Fact finding committee.
అంతే.
అవును.
కాదండి, ఇప్పుడు రెండు వర్షన్స్ వస్తున్నాయి.
ఓకే.
ప్రజలు అధికారుల మీద కొట్టడం ప్రజలు తప్పే అని అంటున్నారు.
అవును.
మరి అది కరెక్టా లేకపోతే ఎవరిది కరెక్ట్ అనేది ప్రజల నుంచి మేము తెలుసుకుందామని వస్తుంది. నిజాలు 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 తీసుకొని మేము ప్రభుత్వానికి మేము ప్రకటిస్తాం కదా.
వాళ్ళ దగ్గర కూడా వెళ్తారు కదా, సాయంత్రం వాళ్ళ దగ్గర కూడా వస్తాం కదా, ఆయన కూడా చెప్తారు కదా.
కలుస్తాము, అవసరమైతే అక్కడ కూడా కలుస్తాం కదా. ఇప్పుడు అందరినీ వెళ్ళనిస్తున్నారండి. మరి మేమంతా ప్రమాదకరమా? మేము అంత ముందు ఇంతవరకు వెళ్ళొచ్చినాం, వేరే వాళ్ళు ఉండి ఇక్కడికి రండి మేము కొన్ని విషయాలు చెప్తాం అంటే మళ్ళీ వెనక్కి వచ్చినాం. అసలు అప్పుడు లేరండి పోలీసులు, ఒక అర్ధ గంట ముందు లేరు ఇక్కడ. మేము అంతవరకు వచ్చా ఈ స్కూల్ దాటి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చినాం. మరి ఎంత లోపల ఎట్లా తెలిసింది వీళ్ళకు?
అంతో ఇంతో గుర్తింపు ఉన్నటువంటి మహిళా సంఘాల నాయకులు, జర్నలిస్టులు, ప్రొఫెసర్ల మీదనే ఇట్లా దాష్టికం ఉంటే మామూలు వాళ్ళ మీద ఇండ్లకు దూరి కొడుతున్నటువంటి సంఘటనలు నిజమే అని అనిపిస్తుంది కదా.
ఇలా మామూలు వాళ్ళ మీద
ఆ ఫ్యాక్ట్ ఫైండింగ్ కి, ఆ నిజ నిర్ధారణ కొరకే మేము ఇక్కడికి వచ్చినాం.
ఇప్పుడు మమ్మల్ని ఆపుతాడు ఊర్లో ఆడ మేము చెప్తాం.
మరి నిజాలను తెలుసుకోవద్దా?
మేము నిజ నిర్ధారణ చేసి మేము ఏమడుగుతున్నామంటే నిజ నిర్ధారణ చేసి అక్కడ జనము ఏం చెప్తారు చెప్తారు.
నిజాలను తెలుసుకునే హక్కు కానీ, ఒక ఊరికి పోయి మనకు కావాల్సిన వాళ్ళను విజిట్ చేసే హక్కు కానీ ఈ దేశ ప్రజలకు లేదా? ఎందుకు ఈ రోజు ఇంత బలవంతంగా ఇక్కడ రోడ్డు మీద నిలబెట్టి మీరు పోవడానికి వీల్లేదు అని అంటున్నారు అనేది ఒక ప్రశ్న. దానికి సమాధానం మాకు కావాలి. మమ్మల్ని స్టేషన్కి ఎందుకు రమ్మంటున్నారు అనేది కానీ కూడా ఎస్ఐ గారు సమాధానం చెప్పాలి.
ఓకే.
మేము ఇక్కడే ఉంటాం, ఏమన్నా చేసుకుంటాం వాళ్ళకు.
మా ఫోన్ మిస్ అయింది.
మేము
వాళ్ళు
రాస్తారోకేం లేదు.
కార్యక్రమం చేస్తున్నామా?
చేపిస్తున్నారు.
మేము రాస్తారు, ఎవరిని డిస్టర్బ్ చేయట్లేదు, ఎవరి జోలికి పోవట్లేదు.
ఏం లేదు కదా.
నిజ నిర్ధారణ కొరకు వచ్చినటువంటి వాళ్ళము.